మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఇప్పుడు మీరు ఒక అఘోరి లేడీగా మీరు చాలా మంది ఇప్పుడు అంటారు కదా, చాలా మంది ఆడపిల్లలు ఆ అరాచకాలు అవుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి అని.
అవును అవును.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రభుత్వం వీళ్ళందరూ కూడా కొన్ని మాటలు ఎలా అంటున్నారు అంటే డ్రెస్సింగ్ వల్లనే రేపులు జరుగుతున్నాయి, ఆడది డ్రెస్సింగ్ కరెక్ట్ గా వేసుకోవాలా, దాని వల్లనే కామ కోరికలు ఎక్కువ అవుతున్నాయి అని అంటారు. మరి వాటికి మీరేం సమాధానం చెప్తారు?
దానికి నేను గట్టిగా సమాధానం ఏం చెప్తానంటే, డ్రెస్సింగ్ వల్లనో దుస్తుల వల్ల ఎప్పుడూ కాదు. నాలుగు వందల సంవత్సరాలు లేకుంటే నాలుగు వేల సంవత్సరాల కిందట పోతే అప్పుడు దుస్తులు ఎవరికి లేవమ్మా. దృష్టువు ఒక మానవుడు పుట్టించాడు, దుస్తులు వచ్చాయి, సృష్టించిన తర్వాత దాన్ని వేసుకోవడం స్టార్ట్ చేశారు. మరి అప్పుడు లేని అఘాయిత్యాలు ఇప్పుడు ఎందుకు పెరుగుతున్నాయి? సరే ఇప్పుడు పెరుగుతున్నాయి, ఒక వంద సంవత్సరాల కిందట ఉండేనమ్మా ఇది? వందదే చెప్తున్నాను ఎగ్జాంపుల్.
అవును
వంద సంవత్సరాలు కూడా ఒక స్త్రీ మీద లేదు. ఒక స్త్రీని గౌరవంగా పెళ్లి చేసుకొని మంచిగా కాపురం చేసేవాళ్ళు ఒక వంద నూట యాభై సంవత్సరాల కిందటిదే చెప్తున్నాను.
అవును.
మరి ఇప్పుడు ఈ ఈ నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ కిందటి నుండి ఏమవుతుందమ్మా? ఈ ఐదారు సంవత్సరాల కిందటి నుండి ఏమవుతుందమ్మా? ఈ పది సంవత్సరాల నుండి అంటే నీలో ఉన్న కామాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోలేక, ఆడపిల్ల దొరకలేక, ఏమి చేయాలనో తెలుగ తెలియలేక నువ్వు అఘాయిత్యానికి పాల్పడుతున్నావు. దానికి డ్రెస్సింగ్ అనే పేరు ఒకటి పెడుతున్నావు. నువ్వు గవర్నమెంట్ అంటే నువ్వు కాపాడు, మరి దాన్ని నువ్వు కాపాడాలి, నువ్వు శిక్షించాలి తప్ప నువ్వు డ్రెస్సింగ్ సరిగ్గా వేసుకుంటలేవు, నువ్వు అది చేస్తలేవు అంటే అది తప్పు.
అవును.
డ్రెస్సింగ్ గురించి ఇక్కడ మ్యాటరే కాదు, ఇది డ్రెస్సింగ్ గురించి మాటనే కాదు, అంతే కదా.
కామ కోరికలు ఎక్కువ అయినాయి అంటారు. ఓకే.
ఇప్పుడు ఆడపిల్లలు నలుగురు ఉంటారు అంటే మగపిల్లలు ఆడపిల్లలు దొరకడమే కష్టం. మరి దొరకని వాళ్ళు ఏం చేస్తారు? బ్రహ్మచారిగా మిగులుతున్నారు. పెళ్లి చేసుకున్న పిల్ల కానీ పిల్లలు కానీ విడాకులు ఇచ్చుకుంటున్నారు. విడాకులు ఇచ్చిన వాళ్ళు ఎలా బతుకుతున్నారు?
అవును
ఎలా బతుకున్నామా విడిపోయిన తర్వాత? ఆ బతికిన నాలుగు రోజులు మంచిగానే కలిసి బతుకున్నారు, విడిపోయిన తర్వాత ఎవరితో వాళ్ళది, ఈమెం చేస్తుంది ఆయన ఏం చేస్తుండు? మరి అక్కడ అగత్యాలు జరగకుంటే ఏం జరుగుతుంది? మరి వీళ్ళని చూసి పిల్లలు, అదే పిల్లలు తొందర చెడిపోతారు. పిల్లలు తొందర చెడిపోవడానికి కారణం ఇదే కదా.
అవును. ఓకే. రుద్రాక్షలు ఎందుకు ధరిస్తారు? రుద్రాక్షలు ధరించడం వల్ల దాని వల్ల ప్రయోజనాలు ఏంటి?
గుడ్ వైబ్రేషన్స్ వస్తాయి రుద్రాక్షల వల్ల.
గుడ్.
కొన్ని చాలా మంచి జరుగుతుంది. రుద్రాక్షలు అనేటి పరమేశ్వరునికి, సాక్షాత్తు పరమేశ్వరునికి ఆయన సృష్టించిన ఒక రుద్రాక్ష, ఆయనే ధరించాడు కాబట్టి దాంట్లో చాలా గుడ్ వైబ్రేషన్స్ ఉంటాయి. రుద్రాక్ష వేసుకున్నప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి, ఏమేమి చేయాలి, ఏ టైంలో వేసుకోవాలి, ఏ టైంలో వేసుకోవద్దు, చాలా ఉంటాయి.
అవునా, ఏమన్నా చెప్పగలుగుతారా ఇప్పుడు?
పీరియడ్ టైమ్స్లో వేసుకోవద్దు. మీలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళది వదిలేయండి.
ఓకే.
మీలాంటి వాళ్ళు ఏకాముఖి అనేది చాలా పవిత్రము. పంచముఖి మీరు ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. పంచముఖి అనేది కొన్ని తీసుకుంటుంది, కొన్ని తీసుకోదు. పంచముఖి అనేది చాలా వరకు తీసుకుంటుంది, నైంటీ నైన్ పర్సెంట్. ఏకాముఖి మూడు ముఖాలు, తేరాముఖి అని ఉంటుంది, బారాముఖి ఉంటుంది. ఇవన్నీ కొన్ని నియమాలు ఉంటాయి. పీరియడ్ టైమ్స్లో కానీ మాంసం భుజించద్దు, కలయిక ఆడపిల్ల ప్రతి పురుషుడు కానీ ప్రతి స్త్రీ కానీ కలయిక, ఇవి కూడా ఆపాల్సి ఉంటుంది. ఆ టైంలో తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ శుద్ధి అయినప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు.
ఓకే, మీకు కామ కోరికలు అనేవి ఎలా ఉంటాయమ్మా?
అవి ఏముంటాయి, అవి ముందే కట్టడి చేస్తారు. స్టార్టింగ్ స్టేజ్లోనే ఎప్పుడైతే మనం ఇందులోకి మన ప్రవేశం జరుగుతుందో, అఘోరినిగా శిక్షణ ఇస్తారో, ఆ స్టార్టింగ్ స్టేజ్లోనే కామాన్ అనేది దహనం చేస్తారు. శ్మశానంలో అఘోరి కాళి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఆ ఎక్కడైతే ఆ లింగ ఉంటుందో అక్కడ మొత్తం కామాన్ని మొత్తం దహనం చేసిన తర్వాత నీకు శిక్షణ ఇచ్చడం స్టార్ట్ చేస్తారు.
అవునా? ఇప్పుడు మీరు అఘోరి కాబట్టి అఘోరాలు ఉంటారు కదా, ఎవరైతే మేల్ పర్సన్స్ ఉంటారో, నేను విన్నది ఏంటంటే వాళ్ళకి ప్రైవసీ పార్ట్ కట్ చేసుకుంటారంట. అంటే లైక్ వాళ్ళకి కోరికలు వస్తాయి కదా, కోరికలు రాకుండా పార్ట్ అనేది కట్ చేస్తారంట, నిజమేనా?
ప్రైవసీ పార్ట్స్ కట్ చేస్తారా చేయరా అనేది అది పక్కన పెడితే, అది అర్ధనారీశ్వర్ అవతారం ఎత్తాలనుకున్న వాళ్ళు కట్ చేస్తారు.
ఓకే.
యా, that ఏంటంటే కోరికల వల్ల కాదు. నీకు పురుషుందే చెప్తాను, పురుషునికి అది ఎప్పుడైతే ఆ కామ క్రోధాన్ని ఆపాలంటే వాళ్ళు శిక్షణ ఇచ్చేటప్పుడు ఆ లింగం మీద ఎప్పుడైతే వాళ్ళు ఒక మా మనిషిది ఒక బోన్ అయితే ఉంటుందో దాంతో మంత్రిచ్చి తాంత్రిక విద్యలో అది లేవకుండా లే లే అని చాలా గట్టిగా కొడుతూ ఉంటారు. అప్పుడే నీకు విద్య ఇస్తారు వాళ్ళకు, పురుషులకు. స్త్రీలకు చాలా అఘోరి కాళి అమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఈ నెత్తి మీద అది పెట్టేసి ఆ ఒక ఒక బోన్ ఉంటుంది, ఆ బోన్ పెట్టేసి తాంత్రిక విద్య అనేది కామాన్ని ఆపుతారు. స్త్రీలకు వేరే ప్రక్రియ ఇలాంటిది, పురుషులకు మాత్రం అలా అంగాన్ని కొడుతూ అలా కామాన్ని ఆపుతుంటారు. అది కొంతమంది ఏం చేస్తారంటే, సరే అవతారాలు ఎత్తే వాళ్ళు ఉంటారు. అవతారాలు ఎత్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అంగాన్ని తీసి తీసి ఎక్కడ వెళ్ళి తీసుకుంటుంటారు. అది అంటే అర్ధనారీశ్వర్ అంటే నాకు అమ్మవారి కావాలి, తండ్రి కావాలి, ఇద్దరు కావాలనుకున్న వాళ్ళు చేస్తారు. లేదు అమ్మవారే కావాలనుకుంటే డైరెక్ట్ అమ్మవారి రూపంలో మారిపోతారు. అంటే ఎలా అంటే అప్పుడు అర్ధనారీశ్వరు అనేది ఒకటి, ఒక విజన్.
అవును.
ఫస్ట్ పరమేశ్వరుని రూపం చెప్తున్నాం, పరమేశ్వర రూపం తర్వాత అర్ధనారీశ్వర, అర్ధనారీశ్వర కాళీమాత రూపం వస్తుంది. ఇలా రూపాలు చేంజ్ చేస్తూ ఉంటారు. తర్వాత అమ్మవారికి మొత్తం అంకితం అయిపోతుంటారు. That is the way.
Okay, ఇప్పుడు మీరు శివుణ్ణి పూజిస్తారు కదమ్మా,
అందరు శివుణ్ణే పూజిస్తారు, నేననే కాదు.
శివుడిది లింగం ఉంటది కదా, ఆ లింగం గురించి చాలా మంది చాలా ప్రత్యేకతలు చెప్తూ ఉంటారు, పట్టించుకోవద్దు, అది కరెక్టే.
ఎవరేం చెప్పినా మనం పట్టించుకోవాలి.
అసలు శివలింగం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది?
శివలింగం నీకు ఇక్కడ ఉంటది శివలింగం అనేది. చాలా మంది నేను కూడా మీరు అడిగిన క్వశ్చన్ అక్కడక్కడ వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు, శివలింగం అనేది మనిషి లింగము అది అది అని.
ఆ
అది ఎలా చెప్తారో మూర్ఖుడు వంద అంటాడు, మూర్ఖుడు వంద అంటాడు. శివలింగం ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఎలా సృష్టించి, ప్రతి వాళ్ళు విజువల్ చూడలే కదా, మేమంటే చూసిన వాళ్ళం, చూసిన వాళ్ళం ఏం చెప్పలేము.
అవును
ఎందుకు మేము, ఎందుకంటే మేము మనిషి పుర్రెనే పట్టుకొని తిరిగే వాళ్ళం. ఆ లోపల ఏమేమి ఉంటది, ఎక్కడ ఏ విజువల్ ఉంది మాకు తెలుసు, ఒక డాక్టర్కే తెలుసు.
అవును.
ఆయన అన్ని సెర్చ్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఉంటది. అది
ఇక్కడ ఇక్కడ ఎలా ఉంటది, ఏముంటది?
శివలింగం రూపంలో ఉంటది, చిన్నగా, చాలా చిన్నగా ఉంటది.
ఆ.
ఇక్కడికి వెళ్ళి తీసింది మాత్రమే.
ఇక్కడ అంటే ఒక మానవుడికి ఇక్కడికి వెళ్ళి తీసిందే శివలింగం అంటారా?
యా, ఆయన ప్రసాదించిండు అంటే దాన్ని సృష్టించిండు. నువ్వు దీనికి పూజించు, దీన్ని కాపాడుకో, ఇది నా రూపము, ఇది నా ప్రతిరూపము, దీనికి నువ్వు ఎంత పూజిస్తావో, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా నేను నువ్వు దీని మీద ఒక నీళ్లతో అభిషేకం చేసినా అలంకరణ చేసినా నేను నీకు నీ కష్టాన్ని ఎంతో కొద్దిగా తీరుస్తాను, నువ్వు చేసిన పాపాన్ని బట్టి నేను తీరుస్తాను. అని.
ఓకే, ఒక అఘోరాని ఏదన్నా బందీ చేయగలుగుతాడంట, అఘోరి చేయలేదంట, నిజమేనా?
ఎందుకు చేయలేదు? అఘోరి ఆమెకున్న శక్తులు అఘోర కంటే పది రెట్లు ఎక్కువ.
ఉమ్.
అఘోరి శక్తులు అఘోర కంటే వంద రెట్లు ఎక్కువ. అందుకే అఘోరిణులు చాలా శాంతిగా ఉంటారు, చాలా రేర్గా బయటికి వస్తారు అఘోరిణులు.
ఉమ్.
ఆ విద్య కూడా చాలా తక్కువ మందికి నేర్పిస్తారు. మా దాంట్లో మేమే నేర్పి
అవును, ఎక్కువ ఎవరు కనిపించలే ఇప్పుడు దాకా, ఇప్పుడు దాకా ఎవరు కనిపించరు.
ఉన్నారు చాలా మంది ఉన్నారు, కుంభమేళలో వస్తుంటారు.
ఉమ్.
కుంభమేళలో మీరు డైరెక్ట్ పోయి నీ ముంగట కూర్చున్నా కాబట్టి నేను నేను ఒకదాన్ని ఉన్నా అని నీకు తెలుసు, నేను నీ ముంగటికి రాకపోతే నీకు తెలుసా, ఏదో కేదార్నాథ్లో చూసినా అని అక్కడనే ఉంటా, అదే తెలుసు కదా.
అవును
మరి కుంభమేళకు నువ్వు రాలేవు, నిన్ను అలౌ చేయరు.
అవును.
మళ్ళా
అసలు కుంభమేళ అంటే ఏంటిది, దాంట్లో ఎన్ని రకాలు ఉంటది?
కుంభమేళ అనేది సంవత్సరానికి ఒకసారి జరిగేది ఉంటది మేళ. ఐదు సంవత్సరాలకు పుష్కరాలు ఐదు సంవత్సరాలకు జరుగుతుంది. మహాకుంభమేళ అని పిలుస్తాము. అది మాకు ప్రత్యేకత, మా నాగసాధువులకు అఘోరులకు ప్రత్యేకత పూజలు.
ఉమ్.
అది మహాదేవుని ఆ రోజే మేము మహాదేవునితోని డైరెక్ట్ కనెక్ట్ అయ్యి మంచి మంచి పూజలు చేసుకొని ఒకరికొకరం సేవ చేసుకుంటూ మంచి పూజలలో లీలమైపోతుంటాము. ఆ రోజు బయటకు వచ్చి మేము కూడా ప్రజా సేవ గురించి ప్రకృతి ఎలా కాపాడుకోవాలని అక్కడ మేము చెప్తూ ఉంటాము భగవంతుని. కాబట్టి ఆ కుంభమేళ అనేది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది మహాకుంభమేళ ప్రయాగ్రాజ్ లో. అక్కడ మాత్రం చాలా పెద్ద ఎత్తున వస్తాము. సంవత్సరానికి ఒకసారి ఇక్కడ జరుగుతుంది. మన ఉజ్జయిని కానీ కాశీ కానీ అలా ఫైవ్ ఫైవ్ ఇయర్స్ కు జరుగుతుంది. ఇంకా మన త్రయంబకేశ్వర్లో వన్ ఇయర్ కి ఒకసారి జరుగుతుంది. ఇలా పుష్కరాలు ఉంటూనే ఉంటాయి.
ఉమ్. ఓకే ఓకే
వాటికి మాత్రం బయటకు వస్తుంటాము. ఇంకేమైనా దైవ కార్యాలకు బయటకు వస్తాము. ఎవరైనా ప్రతిష్టాపన చేస్తున్నాము భక్తితో దగ్గర సన్నిధులు సేవ చేసే వాళ్ళకి. ఇప్పుడు నా సేవకులు ఎవరో ఉన్నారు, గుడి కడుతున్నారు, శివయ్య ప్రతిష్టాపన చేస్తున్నారు, అమ్మ మీరు రావాలి అంటే నేను వెళ్తాను ప్రతిష్టాపనకు.
అవును.
అలా పిలిచేవారు ఉన్నప్పుడు వెళ్తాం, బయటకు వస్తాము ఇంకా.
ఓకే.